Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇంకా పట్టు చీరలు అయితే నేను ఇంట్లో ఎలా వాష్ చేసుకుంటానో డ్రై క్లీనింగ్కి ఇవ్వకుండా మీకు చూపించబోతున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మనం మనీ కూడా సేవ్ చేయొచ్చు ఒక రకంగా. ఎందుకంటే ఒక శారీ టూ హండ్రెడ్కి తక్కువ అయితే ఎవరు తీసుకోరు. ఇంకా లేదు మరకలు అసలు పోవట్లేదు అంటే మనం డ్రై క్లీనింగ్కి అయితే ఇచ్చేసుకోవచ్చు. నార్మల్గా ఉన్నాయి వాష్ చేసుకోవడానికి డ్రై క్లీనింగ్ అయితే అవసరం లేదు కదండి. సో దీనికోసం అయితే నేను ఇక్కడ బకెట్లో అయితే వాటర్ తీసుకుంటున్నాను. బకెట్ ఆర్ టబ్ అనేది మన ఇష్టము. ఇంకా షాంపూ అయితే సన్సిల్క్ తీసుకుంటున్నాను. చాలామంది చిక్ తీసుకుంటారు, హెడ్ అండ్ షోల్డర్ తీసుకుంటారు. ఆ షాంపూ ఏంటి అనేది కూడా మన ఇష్టము. నేనైతే సన్సిల్క్ తీసుకుంటున్నా వన్ రూపీది.
ఒక శారీకి
పూర్తిగా వన్ షాంపూ అయితే వేసేస్తాను నేను. అట్లనే ఒక బ్లౌజ్కి మొత్తం ఒక షాంపూ అయితే వేసేస్తున్నా. ఇంకా వేసిన దాంట్లో అయితే మళ్ళీ ఇంకో చీర అయితే మనం పెట్టొద్దు, ఎందుకంటే దీని కలర్ ఏమన్నా వెళ్తే దానికి అంటుతుంది కదా. సో దేని దానికి సెపరేట్గా అనమాట. ఇది మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే శారీ తీసుకుంటున్నామో అది ఒక కార్నర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను నేను ఇక్కడ. ఫస్ట్ అయితే బార్డర్ కింద అంచు ఉంటుంది కదా, కొంగు నుంచి మొత్తం ఫాల్ వరకు. ఫాల్కి మనం అక్కడిక్కడ తిరిగితే కొంచెం దుమ్ము పసుపు కానీ ఇంకా అంటుతుంది కదా, అదంతా కూడా మొత్తం హ్యాండ్తోనే వాష్ చేసుకోవాలి. ఇంకా బ్రష్ కానీ అట్లాంటిది ఏం పెట్టొద్దు. మళ్ళీ జరీ అనేది మొత్తం ఇట్లా పోగుల్లాగా వచ్చేస్తుంది కదా. చూడండి, ఇట్లయితే వాష్ చేసుకోవాలి మొత్తం చేయితోనే. చాలామంది శారీ మొత్తాన్ని జస్ట్ ఇట్లా మనం ఏంటి మన షాంపూ వాటర్లో ఇట్లా ముంచి తీస్తే సరిపోతుంది అనుకుంటాం, కానీ కింద సరే ఇప్పుడు ఒకసారి కట్టుకుంటే అంటది, కానీ రెండోసారి మూడోసారి కట్టుకున్నప్పుడైతే కొంచెమన్నా మురికి అనేది ఉంటుంది కదా. సో అట్లా అని చెప్పి ఫస్ట్ అయితే నేను ఫాల్ మంచిగా వాష్ చేసేసుకుంటా ఇట్లా. తర్వాత ఇంకా నార్మల్గా మనం సింగులు ఎట్లయితే తీస్తామో అట్లా చీర మొత్తాన్ని పట్టుకొని బట్టలు జాడిస్తాం కదా, అట్లా జాడించి తీసేస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ మొత్తం నేను ఆ కార్నర్ ఈ కార్నర్ అంతా పట్టుకొని మంచిగా షాంపూ నీళ్ళల్లో అయితే మొత్తం జాడిస్తున్నాను. మేమైతే జాడించడం అనే అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. చూడండి మొత్తం ఇట్లా చీర అంతా నేనైతే మంచిగా ముంచేస్తే చూడండి ఎంత వెళ్ళిందో చీరల నుంచి. అది కలరే, ఇంకేది అనుకోకండి.
ఆ వాటర్ అంతా
పడేసి ఇంకొక బకెట్లో మంచిగా ఫ్రెష్ వాటర్ తీసుకొని శారీని అయితే టూ త్రీ టైమ్స్ వాటర్లో తీయాలి, మొత్తం ఉన్నదంతా కూడా వెళ్ళిపోతుంది ఇంకా. సో ఇక్కడితో అయితే శారీ వాష్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు బ్లౌజ్ సేమ్ ఇంకో బకెట్లో అయితే వాటర్ తీసుకొని చూడండి షాంపూ మొత్తం వేసేస్తున్నాను నేను ఇక్కడ. అది మొత్తం మంచిగా మిక్స్ అయిపోవాలి వాటర్లో అంతా.
ఇప్పుడు మనం ఏదో తీసుకున్నామో బ్లౌజ్ అది వాటర్లో వేసేసి కొంచెం మనకి ఎక్కడైతే మురికి అనిపిస్తుందో చేతుల దగ్గర అక్కడ కొంచెం ఇట్లా వాష్ చేసుకోవాలి అంతే. మగ్గం వర్క్ కాబట్టి ఇన్ వాటర్లో వేసి నానబెట్టడము అట్లాంటిది ఏది చేయొద్దు.
అందుకే నేను.
స్టార్టింగ్లో చెప్పినా కదా, ఒక శారీ తీసిన దాంట్లో ఒక బ్లౌజ్ తీసిన దాంట్లో ఇంకొక శారీ కానీ బ్లౌజ్ కానీ వేయొద్దు. ఇట్లా కొన్నిటికి వెళ్తాయి, కొన్నిటికి వెళ్ళవు, చెప్పలేము. మన జాగ్రత్తలు అయితే మనం ఉండాలి. దేన్ని దానికే సపరేట్గా ఉంచుకోవడం మంచిది. సో ఇంతే అనమాట. మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని బ్లౌజ్ని అయితే ఇంకొక దాంట్లో జాడిచ్చేయాలన్నమాట. అంతే, వాష్ సింపుల్ అండి. వన్ రూపీతో అయిపోయేదానికి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై పెట్టడం వేస్ట్ కదా. పోని మరకలు ఏదైనా ఉంటే ఇచ్చినా మనం ఏమో అనుకోవచ్చు. వన్ రూపీతో అయిపోయేదానికి అంత ఖర్చు పెట్టడం అయితే వేస్ట్. నేనైతే అంతే అనుకుంటాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూడండి, మొత్తం వాష్ చేసిన తర్వాత శారీ అయితే ఇట్లా అయిపోయింది. ఎంతో అంత మురికైతే వెళ్ళిపోతుంది కదా, ఎంతో అంత కాదు చాలా వరకు అయితే పోతుంది. చూడండి, ఇక్కడ నేను ఫాల్ కూడా చూపిస్తున్నాను. మంచిగా నీట్గా అయిపోయింది, దుమ్ము మురికి అంతా కూడా పోయి. ఇంకా ఈ శారీ బ్లౌజ్ని అయితే మనం ఎండలో వేయొద్దు, నీడలోనే వేసుకోవాలి. మళ్ళీ కలరు షేడ్ అవుతుంది కదా, అట్లా అని చెప్పి నీడలో వేసుకోవడమే బెటర్. ఆ వాటర్ కూడా పిండొద్దు, అవంతట అవే వెళ్ళిపోతాయి. ఇంకా వర్క్ బ్లౌజులు పిండితే మొత్తం ఇంకేమవుతుందో మీకు కూడా తెలుసు కదా, పూసలంతా ఇదైపోతుంది. వాటర్ పోతే పోనివ్వండి కానీ అట్లా వేసేయండి నీడకు, ఎండకు మాత్రం వేయొద్దు. చూడండి, నేను ఇక్కడ వెనక నాడలు కూడా చూపిస్తున్నాను. మొత్తం వెళ్ళిపోయింది అనమాట, ఏమీ లేదు అసలు. ఈ శారీతో పాటు నేను ఇంకొక శారీ కూడా వాష్ చేసి ఉండే. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. సో ఇదన్నమాట మొత్తం కూడా నీడలో అయితే ఆరేసుకున్నాను మంచిగా రెండు కూడా. ఇది కూడా కొంచెం వర్క్ ఉంది కాబట్టి నీడలో వేసేసుకున్నాను. వాటర్ అయితే నేను అసలు పిండలేదు. ఆ విషయం మాత్రం నేను మరీ మరీ చెప్తున్నా, శారీస్ కానీ అది కానీ పిండకుండా వేయడమే ఉత్తమము. దీన్ని కూడా ఫాల్ చూపిస్తున్నాను చూడండి, మంచిగా నీట్గా అయిపోయింది, మురికి అంతా కూడా వెళ్ళిపోయింది. అంతే, వాష్ చేయడం అయిపోయింది కదా. చీరలు ఆరిన తర్వాత మంచిగా ఐరన్ చేసేసుకొని ఇంకా బీరువాలో దాచిపెట్టేసుకోవడమే. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కదా మనం కట్టేది. సో అలా కట్టే వాటిని కూడా కొంచెం మనం జాగ్రత్తగా కాపాడుకుంటే సరిపోతుంది కదా. కొంచెం టైం ఇస్తే మనమైతే మనీ సేవ్ చేసుకోవచ్చు. చీర ఐరన్ చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే బ్లౌజు. ఆ బ్లౌజ్ కూడా ఐరన్ చేసుకుంటారా అంటే చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో నేను ఒకదాన్ని. మొత్తం బ్లౌజ్ అంతా కూడా మలిపి మనము ఇట్లా ఐరన్ చేసుకోవచ్చు. ముందు నుంచి అయితే ఖచ్చితంగా న్యూస్ పేపర్ అయితే వేసి ఐరన్ చేసుకోవాలి. మనకి వెనకైతే లైనింగ్ ఉంటుంది, ముందైతే పూసలు ఉంటాయి కదా, ఆ వేడికి మళ్ళీ ఏమైనా అయిపోతుంది. సో అట్లా అని చెప్పి న్యూస్ పేపర్ వేసి అయితే చేసుకోవాలి. ఇంకా బ్లౌజ్ అంతా వేసుకున్నాక హ్యాండ్స్కి డైరెక్ట్గా చేసేసుకోవచ్చు.
ఎందుకంటే కొంచెం ఇది బాగానే ఉంది కదా, ఇటు సైడ్ అయితే పూసలు ఏం లేవు కాబట్టి మనం అటు ఇటు చేసినాక మిడిల్ లైన్ అయితే పడుతుంది కదా చూడండి. దీన్ని మళ్ళీ మిడిల్లోకి వేసి ఇట్లా ఐరన్ అయితే చేసేస్తా, లైన్ లేకుండా, మళ్ళీ గీత అయితే పడకుండా చూసుకోవాలి ఐరన్ చేసుకునేటప్పుడు. సో అంతే అన్నమాట ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొంచెం ఎక్కువ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. And thank you for watching. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం వీడియో తప్పకుండా షేర్ చేయండి.
ఈరోజు.
వీడియో ఇంతే అనమాట. Thank you for watching. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.